హలో ఫ్రెండ్స్, పునుగు పిల్లి తెలిసే ఉంటుంది. పునుగు తైలం గురించి ఇంకా చెప్పనక్కర్లేదు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి విగ్రహానికి పునుగు తైలం పూస్తారు. ఇది సాంప్రదాయంగా వస్తున్న ఆచారం. ఇంతకీ పునుగు పిల్లి ఎందుకు వచ్చే విషయం ఏంటంటే, నిన్న రాత్రి కృష్ణా జిల్లా బాపులపాడు మండలం కోడూరుపాడు గ్రామంలో ప్రత్యక్షమైంది ఈ పునుగు పిల్లి. ఎక్కడో అరణ్యాల్లో ఉండాల్సిన ఈ పునుగు పిల్లి జనవాసంలోకి రావడంతో ఒక్కసారి భయభ్రాంతికి గురయ్యారు జనాలు. గ్రామస్తులు ఒడిసి పట్టుకొని వాళ్ళు వేసి దాన్ని పట్టుకొని అధికారులకు అప్పగించారు. అది వింత జంతువులా అనుకున్నారు, కానీ అది పునుగు పిల్లి అని తర్వాత తేలింది. ఆ తర్వాత దాన్ని ఇనుప చట్రంలో బంధించి అధికారులకు అప్పగించారు. ఇంతకీ ఈ పునుగు పిల్లి అనే విషయం ఎంతమంది తెలుసో ఎంతమంది తెలియదో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మనం ఈ పునుగు పిల్లి ఆంధ్రప్రదేశ్ మన తిరుమల తిరుపతి వెంకన్నకు ప్రతి శుక్రవారం అభిషేకం తర్వాత కాస్తంత పునుగు తైలాన్ని విగ్రహాన్ని పులుముతారట. 1972 తర్వాత కేంద్ర ప్రభుత్వం వన్యప్రాణి సంరక్షణ చట్టాన్ని తెచ్చింది. టీటీడీ అధికారులు గోశాలలో పిల్లులను పెంచుకుంటూ వాటి నుంచి తైలాన్ని తీసి సేకరించేవారు. వన్యప్రాణి అయిన పునుగు పిల్లిని పెంచుకోవడం చట్ట ప్రకారం తప్పంటూ జీవకారుణ్యము, పర్యావరణ సంరక్షణ సంఘాలు గోశాలలో పునుగు పిల్లుల పెంపకం అభ్యంతరకరం వ్యక్తం చేశాయి. దైవ కార్యక్రమాలకు వన్యప్రాణుల సేవలను వినియోగించుకోవచ్చుననే క్లాజును ఆసరాగా తీసుకొని పునుగు పిల్లుల పెంపకానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి కేంద్రం జూ అథారిటీ అనుమతి ఇచ్చింది. అయితే ఆ పునుగు పిల్లి నుంచి వాళ్ళు తైలాన్ని సేకరించి ఆ రకంగా ప్రతి శుక్రవారం తిరుమల తిరుపతి వెంకన్నకు, వెంకటేశ్వర స్వామికి ఆ విగ్రహానికి అభిషేకం తర్వాత ఆ తైలాన్ని విగ్రహానికి పూస్తారు. ఇలా ఈ పునుగు తైలం ఎలా తీస్తారంటే, పునుగు తైలం తీసే విధానంలో ప్రత్యేకత ఉంది. ఇనుప జల్లెడలో గదిలో ఈ పిల్లిని ఉంచుతారు. ఇనుప జల్లెడ గది పైభాగం రంధ్రం ఏర్పాటు చేస్తారు. రంధ్రం ద్వారా చందనపు కర్రను గదిలోకి నిలబెడతారు. 2 సంవత్సరాల వయసు అనంతరం ప్రతి 10 రోజులకు ఒకసారి పిల్లి తన హావభావాలను ప్రదర్శిస్తూ చందనపు కర్రకు చర్మాన్ని పిల్లి రుద్దుకుంటుంది. ఆ సమయంలో చర్మం ద్వారా వెలువడే పదార్థమే పునుగు తైలము. ఈ తైలాన్ని భద్రపరిచి ప్రతి శుక్రవారం స్వామివారికి దాని అభిషేకం తర్వాత సమర్పిస్తారు. ఇలా ఈ పునుగు పిల్లి ఎర్రచందనము, గంధపు చెక్కలకు తన నుండి వచ్చే ద్రవ్యాన్ని అంటిస్తుంది. ఈ తైలం ఒళ్ళు నొప్పులను తగ్గించడంలో ఎంతో ఉపకరిస్తుంది. ఈ పునుగు పిల్లి Bharat, Sri Lanka, Myanmar, Bhutan, Thailand, Singapore, Cambodia, Malaysia, Japan తదితర దేశాల్లో మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ప్రధానంగా దీన్ని మనకి అక్కడ ఈ కొన్ని అటవిక తెగల వారు వేటాడి చంపి తింటూ ఉంటారు. అందువలన ఇది జాతి అంతరించిపోతూ ఉంది.
మరి ఈ అరుదైన ఈ పునుగుపిల్లి ఈరోజు కోడూరుపాడులో గ్రామస్తులకి దొరికింది. దాన్ని ఎలా పట్టుకున్నారు, ఎలా బంధించారు, ఆ విషయాలు వివరాలు ఆ గ్రామం చెందిన ఆళ్ల భాను అనే రైతు మనకి ఇప్పుడు చెప్తారు. ఆయన ద్వారా మనం తెలుసుకుందాం.
నా పేరు భాను అండి. బాపులపాడు మండలం కోడూరుపాడు గ్రామంలో ఈ పులి పిల్లని చెప్తే ఏంటని చూస్తే దగ్గరికి వెళ్తే పిల్లలు అందరూ ఎగబడుతున్నారు. ఏంటని ఎగబడుతున్నారని వెళ్తే ఇది దీన్ని ఏం చేసామంటే వలేసి చంపుకోకుండా వలేసి తీసుకొచ్చి బోన్లో పెట్టి దీని పరిస్థితి ఏంటని పై అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. వాళ్ళ అధికారులు వాళ్ళు వస్తున్నారంటే దానికోసం వెయిట్ చేస్తాం. పై అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చామండి, ఫారెస్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. వాళ్ళు వస్తున్నామని చెప్పారు. సరే సరే అని బోన్లో పెట్టి ఉంచాము సార్.
ఎప్పుడు దొరికింది మీకు అని చెప్పి?
రాత్రి 1:30 2 అయింది సార్. 12ంటికి కనపడింది. 12ంటికి కనపడితే ఆ చెట్లలోనే ఉంది. ఎవరైనా చంపేస్తారని భయం వేసి మళ్ళీ వలేసి తీసుకొచ్చి బోన్లో పెట్టి చేశాం సార్.
దీన్ని మీరు జాగ్రత్త చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
చాలా మంది ఇది వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనది పలాంది పలాంది అని చెప్తే దాని గురించి జాగ్రత్త చేసి అప్పచెప్దామని జాగ్రత్త చేశాను సార్. ఇది.